ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో పోలి పాడ్యమి అంటే పోలి స్వర్గమునకు వెళ్ళడం ఏ రోజున వచ్చింది, అలానే ఏ టైంకి దీపాలను వదలాలి అనే పూర్తి సమాచారాన్ని ఈ వీడియో ద్వారా మీతో షేర్ చేస్తున్నాను. మీరు కనుక ఫస్ట్ టైం ఈ ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. రెండు వేల ఇరవై నాలుగు పోలి పాడ్యమి తిథి ఏ రోజున వచ్చిందంటే డిసెంబర్ ఒకటో తారీఖు ఆదివారం ఉదయం పదకొండు గంటల మూడు నిమిషాల నుంచి డిసెంబర్ రెండవ తారీఖు సోమవారం ఉదయం పదకొండు గంటల యాభై ఎనిమిది నిమిషాల వరకు ఈ పోలి పాడ్యమి తిథి అయితే వచ్చిందండి. మనం తెల్లవారుజామున సూర్యోదయానికి ముందు ఈ పోలి పాడ్యమి పూజ చేసుకుని దీపాలు వదులుతాం కాబట్టి డిసెంబర్ రెండవ తేదీన చేసుకోవాలి. అలానే ఉదయం ఆరు గంటల పద్దెనిమిది నిమిషాల లోపు ఈ పూజనైతే చేసుకోవాలండి. ఈ వీడియోలో నేను పోలి పాడ్యమి పూజకు కావాల్సిన ముఖ్యమైన పూజా సామాగ్రి, అలానే తులసి కోట దగ్గర ఏ విధంగా సిద్ధం చేసుకోవాలి అనే దాని గురించి అయితే డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఈ పోలి పాడ్యమి రోజున తెల్లవారుజామునే బ్రహ్మముహూర్తంలో లేచి పూజకు కావాల్సిన సామాగ్రిని అంతా సిద్ధం చేసుకుని మన ఇంట్లో తులసి చెట్టు దగ్గర కానీ, చెరువు దగ్గర కానీ, బావి దగ్గర కానీ ఈ పూజను అయితే ఏర్పాటు చేసుకుంటామండి. ఈ పోలి పాడ్యంకి ముఖ్యంగా మనకు కావాల్సినవి అరటి డొప్పలండి. అందులోనే మనం దీపాలను అయితే వదలాలి. ఈ దీపాలను ఒక్కొక్కరు ఒక్కోలా వెలిగిస్తారండి. కొంతమంది ముప్పై ఒకటి, మరి కొంతమంది ఇరవై ఏడు నక్షత్రాలకు గాను ఇరవై ఏడు, అలా ఎవరి ఆచారాన్ని బట్టి వాళ్ళు వెలిగిస్తారు. నేను నెల రోజులు ఈ దీపాల కోసం ముప్పై ఒక్క రోజులు కాబట్టి ముప్పై ఒక్క దీపాలు వెలిగించాను ఈ పోలి పాడ్యమి రోజున. ఒకవేళ ఈ కార్తీక మాసం నెల రోజులు దీపాలు వెలిగించలేని వారు ఈ పోలి పాడ్యమి రోజున ముప్పై ఒక్క దీపాలు వెలిగించినా సరే అదే ఫలితం అయితే లభిస్తుందని మన పురాణాలు అయితే చెబుతున్నాయండి. కార్తీక మాసం చివరికి రాగానే మనకు గుర్తొచ్చేది పోలి స్వర్గం లేదా పోలి పాడ్యమి. ఇంతకీ ఎవరి పోలి, ఆమె వెనుక ఉన్న కథ ఏంటి, దీని ఆచారం ఏంటి అనేది డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. అనగనగా ఒక ఊర్లో ఒక ఉమ్మడి కుటుంబం ఉండేది. ఆ కుటుంబంలో ఐదుగురు కోడళ్ళు ఉండేవాళ్ళు. వారందరిలోకి చిన్న కోడలైన పోలీకి చిన్నప్పటి నుంచి కూడా పూజలన్నా వ్రతాలన్నా చాలా ఆసక్తి. కానీ అత్తగారు తనంతటి భక్తురాలు వేరొకరు లేరని ఆమెకు అహంకారం. అందుకే కార్తీక మాసం రాగానే చిన్న కోడల్ని కాదని మిగతా నలుగురు కోడల్ని తీసుకుని నదికి బయలుదేరింది. అక్కడ తన కోడళ్లతో కలిసి చక్కగా నదీ స్నానం చేసి దీపాలను వెలిగించుకుని వచ్చేది. ఈలోగా చిన్న కోడలు ఎక్కడ దీపం పెట్టేస్తుందో అన్న అనుమానంతో దీపం పెట్టడానికి కావలసిన పూజా సామాగ్రి ఏదీ కూడా ఇంట్లో లేకుండా జాగ్రత్త పడి మరీ బయలుదేరేవారు అత్తగారు. కానీ ఈ కార్తీక మాసంలో చిన్న కోడలైనటువంటి పోలి దీపం పెట్టకుండా ఉండేందుకు అత్తగారు చేసిన ప్రయత్నాలు ఏవీ సాగలేదు. పోలి పెరట్లో ఉన్న పత్తి చెట్టు నుంచి కొంత పత్తిని తీసుకుని దానితో ఒత్తిని చేసి కవ్వానికి ఉన్న వెన్నను రాసి దీపాన్ని వెలిగించింది. ఆ దీపం కూడా ఎవరికీ కనిపించకుండా ఉండేందుకు దాని మీద ఒక బుట్టనైతే బోర్లించేది.
ఇలా కార్తీక మాసం అంతా నిర్విఘ్నంగా దీపాలను వెలిగించింది పోలి. చివరికి అమావాస్య రోజు రానే వచ్చింది. కార్తీక మాసం చివరి రోజు కాబట్టి ఆ రోజు కూడా నదీ స్నానం చేసి ఘనంగా కార్తీక దీపాలను వదిలేందుకు నదికి బయలుదేరారు అత్తగారు. వెళుతూ వెళుతూ అత్తగారు చిన్న కోడలైనటువంటి పోలి ఆ రోజు కూడా దీపాలను పెట్టే తీరిక లేనంతగా ఇంటి పనులన్నీ అప్పచెప్పి మరీ వెళ్ళింది. కానీ పోలి ఎప్పట్లానే ఇంటి పనులన్నీ చకచకా ముగించేసుకుని కార్తీక దీపాన్ని వెలిగించుకుంది. ఎన్ని అవాంతరాలు వచ్చినా ఎంత కష్టమైనా కూడా ధర్మాన్ని ఆచరించిన పోలిని చూసి దేవదూతలకు ముచ్చటేసింది. వెంటనే ఆమెను స్వర్గానికి తీసుకుని వెళ్లేందుకు పుష్పక విమానం మీద వస్తారు. ఊరి జనమంతా చూస్తుండగానే పోలీని స్వర్గానికి వెళ్లేందుకు ఆ విమానంలో ఎక్కుతుంది. అప్పుడే ఇంటికి వచ్చిన అత్తగారు ఆమె కోడళ్ళు ఆ విమానాన్ని చూసి అది తమ కోసమే వచ్చిందనుకుని మురిసిపోయారు. కానీ అందులో పోలి ఉండేసరికి ఆశ్చర్యపోయి ఎలాగైనా ఆమెతో పాటు వాళ్ళు కూడా స్వర్గానికి వెళ్ళాలనే ఆత్రంలో పోలి కాళ్ళను పట్టుకుని వేలాడే ప్రయత్నం చేసినా కూడా ఉపయోగం లేకపోయింది. తనకంటే ముందు పోలి స్వర్గానికి వెళ్లడం సహించలేని అహంకారి అత్తగారిని చూసి దేవతలు ఆగ్రహించి పోలీతో వారికి పోలిక అంటూ కిందకి నెట్టేస్తారు. పోలమ్మ స్వర్గానికి చేరుకుంటుంది. అందుకే మార్గశిర పాడ్యమి నాడు అరటి డొప్పల్లో దీపాలు వెలిగించి పోలీని స్వర్గానికి పంపుతూ నీటిలో వదులుతారు. అలాగే స్త్రీలు తమకు పసుపు కుంకుమలు ఇవ్వాలని, తమకీ స్వర్గప్రాప్తి కలగాలని కోరుకుంటారు. ఇది పోలీ పాడ్యమి వెనుకున్న నిజమైన కథ. ఇప్పుడు పోలీ పాడ్యమి రోజున పూజ ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ముందుగా పూజకు కావలసిన సామాగ్రిని అంతా సిద్ధం చేసుకోవాలి. పూలు, పళ్ళు, వక్క, తమలపాకులు, కొబ్బరికాయ, పసుపు, కుంకుమ, గంధం, అక్షింతలు, ఒత్తులు, నూనె, సాంబ్రాణి పుల్లలు, అగ్గిపెట్టి అన్నీ సిద్ధం చేసుకుని ఉండాలండి. అరటి టొప్పలు కూడా ముందుగానే కట్ చేసుకుని అయితే రెడీగా పెట్టుకోవాలి. ఇప్పుడు తులసి కోట దగ్గర నీళ్ళతో పంచపాత్రను పెట్టుకుని ఒక తమలపాకు తీసుకుని పసుపుతో గౌరీదేవిని తయారు చేసుకోవాలి. తయారు చేసిన గౌరీదేవికి బొట్టు పెట్టుకుని తులసి కోటలో అయితే ఆసనం ఏర్పాటు చేయాలి. ఇప్పుడు దీపారాధన చేయడం కోసం మట్టి ప్రమిదను తీసుకుని అందులో నూనె ఒత్తులు వేసి తులసి కోటలో పెట్టుకోవాలి. ఇప్పుడు సాంబ్రాణి పుల్ల తీసుకుని దీపారాధన చేసుకోవాలి. దీపారాధన ఎప్పుడూ కూడా కొవ్వొత్తులతో కానీ అగ్గిపుల్లతో కానీ చేయకూడదండి. సాంబ్రాణి పుల్లను ఉపయోగించి మాత్రమే చేయాలి. ఇప్పుడు దీపారాధన తర్వాత తులసీమాతకు గౌరీదేవికి దీపం ధూపం సమర్పయామి అనుకుంటూ దీపాన్ని ధూపాన్ని గౌరీదేవికి చూపిస్తూ నమస్కారం అనేది చేసుకోవాలి. ఇంకా దేవుడికి తాంబూలం పెట్టుకోవాలి. ఈ తాంబూలంలో వక్క, రూపాయి కాయిన్, పువ్వు అనేది తప్పనిసరిగా పెట్టుకోవాలి. ఇంకా ఇప్పుడు గౌరీదేవి పూజను చేసుకోవాలి. దీనికోసం ముందుగా పంచపాత్రలో నీళ్ళని తమలపాకుతో తీసుకుని మన మీద చల్లుకుంటూ మనల్ని మనం శుద్ధి చేసుకోవాలి. తర్వాత గౌరీదేవిని ఆవాహయామి అని మనసులో మనం అనుకుంటూ గౌరీదేవి తమ ముందు ఉన్నట్లు భావించి పసుపు, కుంకుమ, అక్షింతలు, గంధం, పూలతో పూజించుకోవాలి. పూజ కోసం కావాల్సినవన్నీ ఏర్పాటు చేసుకుని ప్రశాంతంగా మనసుని దేవుడి దగ్గర నిమగ్నం చేసి పూజ చేసుకోవాలి. హడావుడిగా అయితే పూజ చేసుకోకూడదండి. ఇప్పుడు గౌరీదేవికి వస్త్రాన్ని సమర్పించాలి కాబట్టి దూదితో వస్త్రాన్ని చేసుకుని దానికి పసుపు రాసి బొట్టు పెట్టి గౌరీదేవికి వేసుకోవాలి.
ధూపాన్ని చూపిస్తూ నమస్కారం చేసుకోవాలి. ఇంకా ఇప్పుడు మనం అరటిటొప్పల్లో దీపాలను వదలడం కోసం ఒక బేషన్ కానీ టబ్బును కానీ తీసుకుని దాన్ని బాగా శుభ్రం చేసుకుని పసుపు రాసి బొట్టు పెట్టుకొని అందులో సగానికి పైగా నీళ్లు పోసుకోవాలి. ముందుగానే అరటిటొప్పలను బేషన్ సైజుని కానీ మనం తీసుకునే టబ్బును బట్టి కానీ కట్ చేసుకుని రెడీగా పెట్టుకున్నాను. వీటికి పసుపు రాసి బొట్టు పెట్టుకొని ఆవు నెయ్యితో బొడ్డు ఒత్తులను వేసుకుని వాటిని అరటిటొప్పల మీద అందంగా పేర్చుకోవాలి. ఈ ఒత్తులు ఆవు నెయ్యిలో వేయడం వల్ల నెయ్యిని పీల్చుకుంటాయి కదా, వాటంతటిని పిండేసి పేర్చుకోవాలి. లేదంటే బరువుకి అరటిటొప్పల్లోకి వాటర్ వచ్చేస్తాయి, దీపాలు అనేవి వెలగవన్నమాట.
అరి
సో ఆవు నెయ్యిని మొత్తం పిండేసుకుని దీనిపైన పేర్చుకోవాలి.
ఇలా.
అన్ని ఒత్తులు అరటిటొప్పు మీద పెట్టుకున్న తర్వాత సాంబ్రాణి పుల్లను ఉపయోగించి అన్ని ఒత్తులు వెలిగించుకొని అన్ని ఒత్తులు వెలిగించిన తర్వాత గంగాదేవికి పూజ చేసుకోవాలి. అంటే పసుపు, కుంకుమ, గంధం, అక్షింతలు, పూలు వేసుకుంటూ గంగాదేవిని ఆవాహయామి అనుకుంటూ దీపాలను ఒక్కొక్కటిగా నీళ్ళల్లో వదులుకోవాలి. తులసి కోటకి నాలుగు వైపులా కూడా ఈ దీపాలను పెట్టుకోవాలి. నీళ్ళల్లో దీపాలను వదులుతూ దీపాలకి పసుపు, కుంకుమ, అక్షింతలు, పూలతో పూజ చేస్తూ రెండు చేతులతో నీళ్లను ముందుకు జరుపుతూ పోలమ్మను స్వర్గానికి సాగనంపాలి. ఇంకా తరువాత కొబ్బరికాయ కొట్టి హారతినైతే ఇవ్వాలి. ఈ విధంగా పోలీ పాడ్యమి రోజు పూజ అయితే పూర్తయిందండి. ఈ నేపథ్యంలో స్త్రీలంతా కూడా కార్తీక మాసం చివరి రోజున పోలీని తలుచుకుంటూ ఉదయాన్నే లేచి అరటిటొప్పల్లో ఒత్తులను వెలిగించి నీటిలో వదులుతారు. ఈ నగర జీవితంలో అందరికీ అంటే మనకు చెరువులు, నదులు అందుబాటులో ఉండవు కాబట్టి ఇంట్లోనే తులసి కోట వద్ద ఒక టబ్బు లాంటి దాంట్లో కానీ ఒక బేషన్ లాంటి దాంట్లో కానీ దీపాలను వదిలేలా ఆచారం వచ్చింది. ఇలా వదిలిన అరటిటొప్పలను చూసుకుంటూ పోలీని తలుచుకుంటారు. ఈ రోజు నుంచి మార్గశిర మాసం ప్రారంభమవుతుంది. ఇలా నదుల్లో, చెరువుల్లో అరటిటొప్పల్లోనే దీపాలు వదలాలి అనే దాని వెనుక కూడా ఒక సైంటిఫికల్ రీజన్ ఉందండి. నదుల్లోనూ చెరువుల్లోనూ చాలా జీవులు నివసిస్తూ ఉంటాయి కదా, వాటికి ఎటువంటి హాని కలగకుండా ఇలా అరటిటొప్పల్లో దీపాలను వదిలే ఆచారం వచ్చింది. ఇంతటితో పోలీ పాడ్యమి పూజ పూర్తయింది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే, యూస్ఫుల్ అనిపిస్తే, ఇన్ఫర్మేటివ్గా ఉంటే ఒక చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you for watching our video. See you on next video. Bye.